మట్టి విగ్రహాలనే వాడుదాం, పర్యావరణాన్ని కాపాడుదాం. విజ్ఞాన్ స్కూల్ డైరెక్టర్ తన్నీరు సుధారాణి. jaggayyapeta పట్టణంలోని ఈ రోజున వినాయక చవితి కార్యక్రమాలు. బుధవారం జరుపుకోబోయే వినాయక చవితి పర్వదినాన్ని పురస్కరించుకుని మంగళవారం స్థానిక విజ్ఞాన్ స్కూల్లో వినాయక చవితి వేడుకలు జరిగాయి. విద్యార్థులు గణేశుని ఆకృతిలో కూర్చొని చేసిన విన్యాసం అద్భుతంగా ఉంది. విద్యార్థులచే మట్టి వినాయక విగ్రహాలను తయారు చేయించి పంపిణీ చేశారు. మట్టి విగ్రహాలనే వాడదాం, పర్యావరణాన్ని కాపాడుదాం, రసాయన విగ్రహాలను వదిలేద్దాం, జీవకోటిని బ్రతికిద్దాం, చెరువు మట్టినే వాడుదాం, జల సంరక్షణ చేపడదాం, విఘ్నేశ్వరుని కోసం మా భవిష్యత్తుకు విఘ్నాలు కలిగించొద్దు, పరిమాణం వద్దు, భక్తిభావం వద్దు అంటూ స్లోగన్లు పలికారు. స్కూలు డైరెక్టర్ తన్నీరు సుధారాణి మాట్లాడుతూ వినాయక చవితి యొక్క విశిష్టతను విద్యార్థులకు తెలియజేస్తూ పర్యావరణాన్ని పరిరక్షించడానికి చాలా తేలికగా నీళ్లలో కరిగిపోయే బంకమట్టితో చేయబడిన సహజ రంగులతో అలంకరించబడిన విగ్రహాలని పూజించాలని, ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో రసాయనాలతో కూడిన రంగులతో తయారు చేయబడిన విగ్రహాలను పూజించడం వలన వాతావరణం ఎంతో కాలుష్యం అవుతున్నదని, నిమజ్జన సమయంలో అవి నీళ్లలో కరగక నదులు, కాలువలు కాలుష్యం అవుతున్నాయని, తమ ఇళ్లల్లో మట్టితో చేయబడిన విగ్రహాలని పూజించి నీటి కాలుష్యాన్ని అరికట్టి పర్యావరణాన్ని పరిరక్షించాలని, తద్వారా భగవంతుని కృపా కటాక్షాలకు పాత్రులు కావాలని కోరారు.